హాయ్ అండి, ఎవ్రీ ఫ్రైడే అయితే మా పిల్లలకి ఒక స్వీట్ రెసిపీ అయితే లంచ్ బాక్స్లోకి పెడతానండి. ఇక్కడైతే నేను క్యారెట్ హల్వా చేస్తున్నాను. పొయ్యి మీద బాండి పెట్టుకుని దాంట్లోకి అయితే టూ స్పూన్స్ గీ తీసుకున్నానండి. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. నా దగ్గర ఉన్నవి కిస్మిస్ ఉన్నాయండి, అవి అయితే వేయించుకుంటున్నాను. వేయించుకొని సైడ్ తీసేసుకోవాలండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏదో ఒక అంటే వీకెండ్ ఏదో ఒక స్వీట్ రెసిపీ పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి, అలానే చేస్తానండి నేనైతే మాత్రం. ఇక్కడైతే రెండు పెద్ద క్యారెట్లు తీసుకున్నానండి. పెద్ద క్యారెట్లు తీసుకుని తురుముకొని ఇదైతే ఈ గీలో వేసుకొని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయినంత వరకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దాంట్లో మరొక హాఫ్ స్పూన్ అయితే గీ వేసేసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కప్పు రవ్వను అయితే తీసేసుకున్నానండి. ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వను అయితే తీసేసుకున్నాను. దాంట్లోకి ఒక వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని కలిపేసుకుంటున్నానండి. కొంచెం మొత్తం అయితే ఇప్పుడు ఈవెన్గా కలిపేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం ఈ మాదిరి కలిపేసుకోవాలండి. దీంట్లోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇది ఉడకాలి కదండి క్యారెట్ అండ్ మన రవ్వ అనేది. ఇక్కడైతే ఇంకా చూద్దామండి, ఇదైతే దగ్గరికి వచ్చేసింది. ఒకసారి బాగా కలిపేసుకోవాలండి, మాడిపోకుండా చూసుకోవాలి. దీంట్లోకి అయితే ఒక మన టేస్ట్కి సరిపడ్డ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కప్ అయితే నాకు సరిపోయిందండి. నేను ఒక హాఫ్ కప్ వేసుకున్నానండి. చూడండి, షుగర్ వేసిన తర్వాత కొంచెం అయితే ఇలా జారుగా వస్తుంది కదా, అది మనం కలిపేసుకోవాలి. దీంట్లోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. మళ్ళీ మనం ఏ మాడిపోకుండా అడుగంటుకోకుండా కలుపుకోవాలండి. దీంట్లోకి ఒక హాఫ్ గ్లాసు మిల్క్ అయితే వేసేసుకోవాలండి. చూడండి, మిల్క్ వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. మొత్తం ఈవెన్గా కలిపేసుకుంటే మనం మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే దగ్గరగా అయింది కదా. ఇంకెలాగేనండి, ఈ టైంలో ఇంకా కొంచెం అయితే ఇలా చేతకు స్పూన్ వేసేసుకున్నాను. వేసేసుకుని ఇంకా కలిపేసుకోవాలండి మంచిగా. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాను కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అయితే దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా ఇంకా ఒక స్పూన్ అయితే గీ వేసేసుకొని కలిపేసుకున్నానండి. చూడండి, ఈ మది ఈ మాదిరిగా వస్తే సరిపోతుంది. ఇంకైతే మనకు రెడీ అయిపోయింది అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.